Mesha Rashi ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు కలిగి అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అనుకోకుండా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. షేర్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మరియు ఫైనాన్స్ రంగంలో కానీ శుభగ్రహచార స్థితి వలన ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి ఈ రంగంలో కలగగలవు. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా కానీ ఎదురులేని విధంగా గ్రహస్థితి అనేది ఉంటుంది. కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్, టైలరింగ్, స్టేషనరీ, ఇంటీరియర్ వర్క్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన ఫలితాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి France, America, Australia, Indonesia, Dubai, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.